Hello my dear family, video తమ్నైల్లో చూసుంటారు కదా. ప్రతి ఆడపిల్లకి పెళ్ళైన ఎన్నాళ్ళైనా సరే ఈ బాధ అయితే తప్పదు కదా. అదేనండి, మనము పుట్టింటి నుంచి అత్తవారింటికి వచ్చేటప్పుడు ఎంత బాధ అయితే పడతామో, మన ఇంటి నుంచి అమ్మ నాన్న వెళ్ళేటప్పుడు కూడా అంతే బాధపడతాము. ఈరోజైతే అమ్మ ఊరికి వెళ్తూ ఉంది. దాంతోపాటు ఒక చిన్ని బ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇడ్లీలు మనం ఎప్పుడూ కూడా 8 అవర్స్ నానబెట్టాలి అని అపోహ అయితే అందరిలో ఉంది కదండి. ఒక్కోసారి ఉదయం నానబెట్టడం మర్చిపోతూ ఉంటాము. ఎన్నో పనులు కదండి మనకు. ఒక్క పని అయితే మనము అన్నీ కూడా గుర్తుపెట్టుకుంటూ ఉంటాం. అలాంటప్పుడు ఏం భయపడాల్సిన అవసరం లేదు. అసలు 8 అవర్స్ నానాల్సిన అవసరమే లేదు. కేవలం 2-3 గంటలు నానిపోయినా కూడా ఇడ్లీలు భలే సాఫ్ట్గా వస్తాయి అని మీకు చెప్పడానికి కోసమే అని చెప్పి ఈరోజు నేను నానబెట్టుకునేటప్పుడే మీకు టైం చూపిస్తూ మరి 3 గంటలు మాత్రమే ఈరోజు మినప్పప్పును ఇడ్లీ రవ్వను నానబెట్టి ఇడ్లీలు అయితే ప్రిపేర్ చేశాను. ఎక్సలెంట్గా వచ్చాయి. రోజు కంటే కూడా ఇంకా సాఫ్ట్గా వచ్చాయి. అదేంటి అనేది ఇప్పుడు వీడియోలో చూపిస్తూ ఉన్నాను చూడండి. ముందైతే ఒక గ్లాసు మినపప్పుకి 3 గ్లాసుల ఇడ్లీ రవ్వ చొప్పున తీసుకున్నాను నేను ఇక్కడ. రెండు కూడా బాగా వాష్ చేసి పెట్టుకోవాలి. ఇక ఇడ్లీ రవ్వనైతే కొంచెం ఉప్పు వేసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇదంతా ప్రాసెస్ నేను చేసింది ఈవినింగ్ 7 గంటలకు. చూడండి, టైం కూడా చూపిస్తూ ఉన్నాను. ఈవినింగ్ 7 o'clock అయితే నేను ఇవన్నీ కూడా నానబెట్టాను. 7 to 8, 9, 10, 10 గంటలకైతే నేను మళ్ళీ ఇవన్నీ కూడా మిక్సీ వేసి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి నైట్ 10 o'clock, అంటే నేను పిండి రుబ్బే ముందనమాట. నానిందా లేదా అని చెక్ చేస్తున్నాను. ఇలా విరిగితే విరిగిపోతూ ఉంది, గోరుతో తుంచితే తునుగుతూ ఉందన్నమాట. రెండు కూడా బాగా నానిపోయాయి. టైం కూడా చూపిస్తున్నాను చూడండి, 10 o'clockకి ఇంకా 10 నిమిషాల ముందే మీకు ఈ వీడియో అయితే చేసి చూపిస్తూ ఉన్నాను. ముందైతే బాగా నానిపోయిన ఈ మినపప్పును, అంటే 3 గంటలు నానిపోయిన మినపప్పును, మెంతులు కూడా వేసానండి, మీకు చెప్పడం మర్చిపోయాను. మిక్సీలో వేసి కొంచెం చల్లనీళ్ళని వేసి రుబ్బుకుంటూ ఉన్నాను అనమాట. ఇలాగ రుబ్బుకున్న పిండినంతా కూడా మనము పెద్ద బౌల్లోకి మార్చుకోవాలి. ఎందుకంటే ఇడ్లీ పిండి పిండుకొని వేసుకుని బాగా కలుపుకుంటాం కదా, అందుకనే కొంచెం పెద్దగా ఉండే బౌల్లోకి తీసుకుంటామంటే మనం కలుపుకోవడానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇక మినపప్పును రుబ్బేటప్పుడే నేను కొంచెంగా అన్నాన్ని కూడా వేసుకున్నాను. అన్నాన్ని వేసుకోవడం వల్ల ఇడ్లీలు మరింత సాఫ్ట్గా వస్తాయి.
అన్నం వేసి రుబ్బుకున్న తర్వాత ఇడ్లీ పిండి కూడా, ఇడ్లీ రవ్వను నానబెట్టుకున్నాం కదా, అదంతా కూడా బాగా నీళ్లు లేకుండా పిండుకొని ఈ మినప్పప్పులోకి కలిపేసుకోవాలి. కలిపి ఒకసారి చేత్తో బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఓవర్ నైట్ నాననివ్వాలి. అర్లీ మార్నింగ్ నిద్ర లేస్తూనే చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా పర్మెంట్ అయిందో చూసారా పిండి. మనము 3 గంటలు నానబెట్టినా కూడా బాగా పర్మెంట్ అయింది కదా. తర్వాత మనకు రుచికి సరిపడినంత ఇందులో ఉప్పును, కొంచెంగా సోడా పొడిని వేసి ఇవన్నీ కూడా మనకు పిండిలో మిక్స్ అయ్యేలాగా పైన కొంచెం నీళ్లు వేసుకున్నామంటే మనకు బాగా కరుగుతుందన్నమాట. నీళ్లు వేసుకొని పిండిని ఒకసారి బాగా కలిపేసి మూతను ఉంచి మనం ఇడ్లీలు పెట్టుకునేంత వరకు దీన్ని బాగా నాననివ్వాలి. తర్వాత ఇడ్లీ ప్లేట్లకు కొంచెంగా నెయ్యిని కానీ నూనెను కానీ రాసుకున్న తర్వాత ఇడ్లీలు కొంచెం కొంచెంగా గరిటతో ఈ గుంతల్లో వేసుకొని ఇంకా తెరులుతున్న నీళ్ళల్లో ఇడ్లీ ప్రాసెస్ మీకు అందరికీ తెలిసిందే కదా, వేసి ఇడ్లీలను కుక్ చేసుకున్నామంటే చాలు, మనకు వేడి వేడిగా సాఫ్ట్గా ఇడ్లీలు అయితే రెడీ అవుతాయి. మరి మీరందరూ కూడా ఒకసారి 8 గంటలు నానబెట్టే పని లేకుండా 3 గంటలే నానబెట్టినా కూడా సాఫ్ట్ సాఫ్ట్ ఇడ్లీలను మన ఇంట్లో నేను ఎలా చేశాననేది చూపించాను కదా. మీరు కూడా ఎప్పుడైనా 8 అవర్స్ నానబెట్టలేదే అని టెన్షన్ టెన్షన్ పడిపోకుండా ఇలాగా రాత్రి నానబెట్టి కూడా సాఫ్ట్ సాఫ్ట్ ఇడ్లీలు చూస్తున్నారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయంటే ఈరోజు భలే సాఫ్ట్గా ఉన్నాయి. రుబ్బేటప్పుడు అన్నం కానీ లేదా అటుకుల్ని కానీ వేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వాటి వల్లే ఇడ్లీలు మనకు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇక 8 గంటలు నానబెట్టడం వల్ల కాదు, అసలు 8 గంటలు మనం మినప్పప్పును నానబెడితే దాంట్లో ఉన్న జిగురంతా పోతుందంట, మీకు తెలుసా? మరి ఇడ్లీలు వేడి వేడి ఇడ్లీలు కొంచెంగా నెయ్యి, కారప్పొడి కానీ లేదా వేడివేడి సాంబార్ కానీ వేసుకొని ఇడ్లీలు తిన్నామంటే బాబా బా. ఇడ్లీ లవర్స్ మీలో ఎంతమంది ఉన్నారనేది డెఫినెట్గా కమెంట్ చేసి అయితే నాతో షేర్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ పిల్లలిద్దరూ కూడా కాలేజ్కి వెళ్ళిపోయారు, మా వారు కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారు. గార్డెన్లో చిన్న హార్వెస్ట్ అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను. ఈరోజు రోజులాగా బుట్ట కాదండి, ప్లేట్ తీసుకెళ్తూ ఉన్నాను. ప్లేట్ అయితే మనకు ఆకుకూరలు ఉన్నాయన్నమాట. ఆకుకూరలు పూలు అన్నీ కలిసిపోకుండా విడివిడిగా పెట్టుకోవచ్చు కదా అని చెప్పి ఈరోజైతే ప్లేట్ తీసుకెళ్తూ ఉన్నాను. ముందైతే పూజ కోసం అని చెప్పి కొన్ని పూలు అయితే ఉన్నాయి, పూలనైతే కోసుకుందాము. ఇవి వచ్చి పింక్ కలర్లో ఉండే గన్నేరు పూలండి. నేను ఒక చిన్న టబ్లోనే పెట్టుకున్నాము. తర్వాత ఇవి వచ్చేసి గంట పూలు అంటాం మేమైతే, మరి మీరేమంటారనేది డెఫినెట్గా కమెంట్ చేయండి. తర్వాత కొన్ని మందారాలు అయితే ఉన్నాయి, రీసెంట్గానే వేసాము, అమ్మ ఊరి నుంచి తెచ్చినప్పుడు వేశానని మీకు వీడియో కూడా పెట్టాను కదా. ఇవి వచ్చేసి లావెండర్ కలర్లో ఉన్న డిసెంబరాలు. ఇందులో పింక్ కూడా మన ఇంట్లో ఉండేది, విత్తనాలు ఉంటే వేయాలి.
తర్వాత ఇది వచ్చేసి ముద్ద మందారం. ఈ కలర్ వచ్చేసి మనకు వీడియోలో పింక్ కలర్లో కనిపిస్తుంది, కానీ నషం కలర్ అంటే స్నఫ్ కలర్ అంటాం కదా, థిక్ కలర్లో ఉందన్నమాట. కుంకుమ రెడ్ కలర్లో ఉంది, కానీ మనకు వీడియోలో చూడటానికి ఎందుకో పింక్ కలర్లో కనిపిస్తూ ఉంది. రియల్గా చూస్తే ఇది వచ్చేసి మనకు కుంకుమ కలర్లో ఉండే మందార పువ్వు అనమాట. ఒకే ఒక్కటి పూసింది. ఈరోజు పూజకైతే మనకు కొన్ని పూలు అయితే వచ్చాయి. అలానే ఒకే ఒక్క లింగు లింగుమని ఒకే ఒక్క నందివర్ధనం పువ్వు అయితే వచ్చింది. సరే కోసేసుకున్నాను, దేవుడికైతే పెట్టుకుందామని చెప్పి. నాకైతే చాలా ఆశ అండి, మన దేవుడి ఫొటోస్కి అన్నిటికీ కూడా మన ఇంట్లోని పూలతోనే పూజ చేసుకోవాలి అని చెప్పి. చూడాలి, కొంచెం కొంచెంగా మొక్కలనైతే పెంచాలి. తర్వాత పాలకూర టబ్ దగ్గరికి అయితే వచ్చేసాను. మొన్నే చూశాను, పాలకూర అయితే బాగా వచ్చేసింది. సరే ఈరోజు హార్వెస్ట్ చేస్తే రేపు పప్పు చేసుకోవచ్చు కదా అని చెప్పి టబ్ దగ్గరికి అయితే వచ్చేసాను హార్వెస్ట్ చేసుకుందామని. చేస్తూ చేస్తూ మీకు కూడా చూపిస్తే మీరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. చాలామంది హార్వెస్టింగ్ వీడియోస్ చెయ్యక్క అని చెప్పి మనల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. సరే అని చెప్పి ఈరోజు నేను పాలకూర కోస్తూ మీకు కూడా షేర్ చేస్తూ ఉన్నాను. ఎంత ఫ్రెష్గా ఉందో అసలు. ఇలాంటివన్నీ చూసినప్పుడే అనిపిస్తుంది ఇంట్లో కనీసం అంటే ఒక్క రెండు మొక్కలు పెట్టుకొని మన చేత్తో పండించుకొని ఆకుకూరలు కానీ ఇలాగా అన్నీ ఇంట్లోనే పండించుకున్న వాటితో చేసుకుంటే చాలా బాగుంటుంది కదా అని చెప్పి. మనం బయట కొన్న ఆకుకూరలు మనం పప్పులో కానీ కూర కానీ చేసుకున్నప్పుడు చాలా లేట్గా మగ్గుతూ ఉంటాయి కదా. అదే మనము ఇంట్లో పండించుకున్న ఇలాంటి ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ చేసుకున్నామంటే చిటికెలో మగ్గిపోతాయండి. ఇదైతే నేను అబ్జర్వ్ చేశాను పర్సనల్గా, అందుకనే మళ్ళీ మీకు కూడా చెప్తూ ఉన్నాను. ఇదే టబ్లోనే మనకు కొంచెం పొనగంటి కూర కూడా ఉంది. పాలాకు కూడా మనకు ఎన్నిసార్లు విత్తనాలు చల్లినా రాలేదండి. ఈ టబ్లో అయితే ఒక లైన్ లాగా గీసేసి అన్నీ కూడా దగ్గర దగ్గరగా వేస్తే భలే బాగా వచ్చింది. ఇంకో టబ్లో కూడా వచ్చాయి కానీ నిలబడలేదు. అవన్నీ తీసుకెళ్ళి ఒక్కో బకెట్లోనే పెట్టాను, అవి కూడా వచ్చాయి కానీ ఈరోజైతే అవి కోయట్లేదు. ఇది అదేవిధంగా పొన్నగంటి కూర కూడా కోస్తూ ఉన్నాను. పొన్నగంటి కూరతో కూర చేసుకుంటే బాగుంటుందండి. ఇంకా పాలాకుతో అయితే పప్పే చేస్తాను.
చూసారా ఎంత పొన్నగంటి కూర వచ్చిందో? మనకు దాదాపు ఒక కట్ట వరకు వచ్చిందండి, పెద్ద కట్ట వరకు వచ్చింది. ఇక పాలకూర కూడా అంతే, ఒక చేతి నిండా, అంటే మనకు ఒక పూటకైతే పప్పులోకి సరిపోతుంది పాలకూర. ఇదండి మనకి ఈరోజు అయితే చిన్ని హార్వెస్ట్. హార్వెస్ట్ ఎలా ఉందనేది డెఫినెట్గా కమెంట్ చేయండి. మీ కమెంటు నాకు చాలా బూస్టప్ని అయితే ఇస్తుంది. ఇక నిన్న కోతులు వస్తే ఈ బుడంకాయలు కూడా కోసేసానండి. వీటిల్లో అయితే అమ్మ ఊరికి వెళ్తూ ఉంది, ఒక బుడంకాయ అయితే అమ్మకి ఇచ్చేద్దాము. ఇవన్నీ కూడా పూలు మనం దేవుడికి అయితే సపరేట్ చేసేసుకొని ఆకుకూర రేపు చేసుకుందాం పప్పు, అందుకనే కవర్లో పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ డేనే చేసుకుంటే ఇలా కవర్లో పెట్టచ్చండి ఫ్రిడ్జ్లో. లేదు చాలా రోజులకిన మనము ఆకుకూరలు ఎత్తి పెట్టుకోవాలంటే న్యూస్ పేపర్లో చుట్టి పెట్టుకున్నామంటే ఆకుకూరలు మనకు చాలా రోజులు నిల్వ ఉంటాయి. ఇక నేను రేపే చేస్తున్నా కాబట్టి ఇప్పుడైతే కవర్లోనే పెట్టేస్తూ ఉన్నాను. అవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసి వచ్చాను. అమ్మ ఈరోజు సాయంత్రం ఊరికి వెళ్తూ ఉందని మొన్నే నేను మన ఇంట్లో కాసిన ఈ బుడంకాయలతో అయితే బుడమావకాయ అయితే చాలా పెట్టాను. ఆల్రెడీ మీతో షేర్ చేసుకున్నాను కాబట్టి మళ్ళీ సెకండ్ టైం పెట్టినప్పుడు అయితే మీకేం వీడియోలో చూపించలేదు. అదైతే కొంచెంగా డబ్బాలో పెట్టిస్తే తనకి తినడానికి ఉంటుంది కదా ఊర్లో వెళ్తే అనేసి. ఇంకా ఒక్కతే కదండి, ఏం చేసుకుంటాంలే అని చెప్పి నెగ్లెక్ట్ చేస్తూ ఉంటుంది అమ్మ. ఇంకా మీ అమ్మగారైనా సరే నాన్నగారైనా సరే ఇలానే ఉంటారా, నెగ్లెక్ట్ చేస్తారా ఒక్కరే ఉంటే? మరి అలాంటప్పుడు మనము వాళ్ళని కేర్ తీసుకోవాల్సిన బాధ్యత అయితే డెఫినెట్గా 100% మన మీదే ఉంటుందండి. మనము చిన్నప్పుడు ఏ విధంగా అయితే మన పేరెంట్స్ మనల్ని చూసుకున్నారో అదే విధంగా వాళ్ళు ఒక ఏజ్కి వచ్చినప్పుడు వాళ్ళని కేర్ తీసుకోవాల్సిన బాధ్యత అయితే మన మీదే ఉంటుంది. అందుకనే నేనైతే ఊరికి వెళ్తూ ఉంది అని అంటూనే ఇవన్నీ కూడా ప్యాక్ చేస్తూ ఉన్నాను అనమాట. పచ్చడి చాలా రుచిగా ఉందమ్మా అని చెప్పింది. వేసిందంటే సరేలే ఊరికి తీసుకెళ్తుంది కదా అని ఒక చిన్న కప్లో పచ్చడి, అలానే చారు పొడి, పులుసు పొడి ఇవన్నీ కూడా ఒక్కరికి చేసుకోవాలంటే చేసుకోబుద్ధి కాదు, ఏం చేసుకుంటాంలే అని చెప్పి వీళ్ళు నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు కదండి. అదే మన ఇంట్లో ఎలాగో మనము నలుగురం ఉన్నాం కాబట్టి చేసుకుంటాము. దాంట్లో కొంచెంగా ఇచ్చామంటే మనము వాళ్ళు చారు పులుసు చేసుకున్నప్పుడు యూజ్ చేసుకుంటారు కదా. ఇలాగ చిన్న చిన్న డబ్బాలన్నీ కూడా నేను దాచిపెడుతూ ఉంటాను పడేయకుండా. మా వారైతే అరుస్తూ ఉంటారు అన్నీ పడేయకుండా ఎత్తి పెట్టుకుంటావని. నాకేమో ఇలాగ ఎప్పుడైనా సరే ఎవరికైనా ఏదైనా కట్టియాలి అంటే డబ్బాలు వెతుక్కోవాల్సి వస్తుంది కదా. ఇలా రెడీగా ఉన్నాయంటే మనం ఇచ్చినా కూడా వాళ్ళు వెనక్కి తీసుకొని రావాల్సిన అవసరం లేదు కదా. ఇంకా మొన్న నేను కరివేపాకు పొడి కూడా చేసి పెట్టుకున్నాను, దాంట్లో కూడా అది కూడా కొంచెం అయితే ఇస్తూ ఉన్నాను. వేడివేడి ఇడ్లీల్లో కానీ ఉప్మాలో కానీ కరివేపాకు పొడి వేసుకొని తింటే ఇలాగా వర్షాలు పడినప్పుడు కానీ చలికి కానీ దగ్గు జలుబులు వస్తూ ఉంటాయి కదా, దానికి కరివేపాకు పొడి తినడం వల్ల మనకు ఫస్ట్ ముద్దలో చాలా రిలీఫ్గా ఉంటుంది, మనకి హెల్త్ కూడా చాలా మంచిది. ఆల్రెడీ మన ఛానల్లో అయితే పోస్ట్ చేసేసాను, ఇంకా ఎవరైనా చూడకపోతే వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. ఈరోజు ఇడ్లీ పిండి కూడా చేసుకున్నాను కదా, మీకు ఇందాకే రెసిపీ కూడా పోస్ట్ చేశాను కదా.
ఇడ్లీ పిండి కూడా ఇలాగా డబ్బాలో పోసిస్తూ ఉన్నాను. రోజు రాత్రికైతే ఇడ్లీనో లేదో దిబ్బ రొట్టో వేసుకుంటే అయిపోతుంది కదా, మళ్ళీ వెళ్ళి అన్నము అది ఏం చేసుకుంటావులేమ్మా అని చెప్పి కొంచెంగా ఇడ్లీ పిండి కూడా వేసిస్తూ ఉన్నాను అనమాట డబ్బాలో. నేను ఇవన్నీ వేసిస్తూ ఉంటే అవెందుకమ్మా ఇవెందుకమ్మా అని అమ్మ వద్దు వద్దు అని చెప్తూ ఉంది. నేనేమో వేసిస్తూ ఉన్నానన్నమాట. ఇంకా నిన్న నా కోసం అని చెప్పి అమ్మ పాలకోవా అయితే చేసిందండి. చేస్తానని మార్నింగే చెప్పింది. అమ్మయ్య మీకు ఓ రెసిపీ చూపించచ్చు కదా అని అనుకుంటే నేను మధ్యాహ్నము పడుకున్నప్పుడు తను సైలెంట్గా చేసేసింది అన్నమాట. నేను ఈ రెసిపీకి తమ్నేల్కు టైటిల్ కూడా రెడీ చేసుకున్నాను, అమ్మ చేతి పాలకోవా అని చెప్పి. ఏది చూపించనిస్తే కదా, ముందే చేసేసింది అనమాట. నేను ఇవన్నీ ప్యాక్ చేసేలోపు పొన్నగంటి కూర అయితే అమ్మ అంత నీట్గా ఆకులన్నీ ఒలిచేస్తుంది. నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఇక మధ్యాహ్నం అయితే అయ్యిందండి. టీ తాగేసి అమ్మ ఊరికైతే బయలుదేరుతుంది అన్నమాట. ఇద్దరం కలిసి టీ తాగుతూ నేనైతే చెప్తూ ఉన్నాను అనమాట, రోజు తప్పకుండా వంట అది చేసుకోకుండా ఏం తింటాంలే అని అలానే ఉండొద్దు అని చెప్పి నేనేమో అన్నీ చెప్తూ ఉన్నాను. కాకపోతే నా ఫేస్ అయితే చూస్తున్నారు కదా ఎంత డల్ అయిపోయిందో. మనము అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వచ్చేటప్పుడు, మన ఇంటికి వచ్చి అమ్మ వాళ్ళు వెళ్తూ ఉన్నప్పుడు డెఫినెట్గా ఆ ప్రతి ఆడపిల్ల కూడా ఇదే విధంగా బాధపడుతుంది కదా. పెళ్ళయి ఇన్నేళ్ళైనా ఇదేంటి అని పక్క వాళ్ళు అనుకుంటారు కానీ బట్ మనకే తెలుసు ఆ బాధ ఎలా ఉంటుంది అని చెప్పి. అదండి మరి ఇవాల్టి వీడియో అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది డెఫినెట్గా కమెంట్ చేయండి. ఈరోజు వీడియో అయితే ఎలా ఉంది అని చెప్పి కమెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఈరోజే చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి. మంచి మంచి వీడియోలతో మీ ముందుకు ప్రతిరోజు కూడా 10 గంటలకు వస్తూ ఉంటాను. ప్రతి ఒక్కరూ కూడా మీ ఇంటి ఆడపిల్లలాగా భావించి నన్ను ఆదరిస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాను మనస్ఫూర్తిగా. ఇంతవరకు మనల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలను చెప్తూ ఉన్నాను. ఈరోజు వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తూ ఉన్నానండి. మరొక మంచి యూజ్ఫుల్ వీడియోతో అయితే మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు.